దేశముదురు సినిమాతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన ముద్దుగుమ్మ హన్సిక మోత్వాని. ఈ సినిమాతో భారీ విజయాన్ని అందుకున్న హన్సిక ఈ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేదు. తెలుగు, తమిళ భాషల్లో స్టార్ హీరోయిన్గా కొనసాగిన ఈ భామ త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కుతున్నదని సమాచారం. సినిమాలతో పాటు వివాదాల్లో కూడా స్నేహం చేసే హన్సిక ఇటీవల కొన్ని అనుకోని వివాదాల్లో ఇరుక్కున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో హన్సిక వివాహం చేసుకుని సెటిల్ అవ్వాలని ప్లాన్ చేస్తుందట. ఇప్పటికే కుటుంబ సభ్యుల అంగీకారంతో కోరుకున్న ప్రియుడినే హన్సిక వివాహం చేసుకోబోతోందని టాక్. ఇక ఈ పెళ్లి డిసెంబర్లో జైపూర్లో కోటలో జరుగుతుందని సమాచారం. రాయల్ వెడ్డింగ్లా హన్సిక పెళ్లి చేయడానికి కుటుంబ సభ్యులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారట. ఈ క్రమంలో జైపూర్లోని ముండోటా ఫోర్ట్ అండ్ ప్యాలెస్లో హన్సిక కుటుంబ సభ్యులు బుక్ చేసినట్లు తెలుస్తోంది. ఈ పెళ్లికి సంబంధించిన పనులు మొదలు పెట్టేశారట. అయితే హన్సిక కోరుకున్న ప్రియుడు ఎవరనేది ఇప్పటికీ బయటపెట్టలేదట. పెళ్లికి కొద్ది రోజుల ముందు ఈ భామ తనకు కాబోయే భర్తను పరిచయం చేయనుందని సమాచారం. ఏది ఏమైనా హన్సిక తన కొత్త జీవితం అంకానికి నాంది పలికింది అన్నమాట. మరి పెళ్లికి తర్వాత అమ్మాయి హన్సిక ఏ సినిమాలో నటిస్తుందో లేదో మరి తెలియవలసి ఉంది.